బ్రదర్, అఖండ టూకి సంబంధించిన నిన్న రిలీజ్ టీజర్ అయితే మ్యాసివ్ టీజర్ అయితే రిలీజ్ అయితే చేశారు. ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్కి అయితే వెళ్ళిపోయినాయి. ఏ రేంజ్కి వెళ్ళిపోయినాయి అంటే ఆ రేంజ్కి అయితే వెళ్ళిపోయినాయి. అలాగే మన తమనన్న మ్యూజిక్ కాన్సర్ట్ వచ్చేసి ఒక రేంజ్గా మన అందరికైతే ఇదైతే అయిందనమాట. సో అందరైతే ఆ మ్యూజిక్ ఎడిక్ట్ అవుతున్నారు. ఆ మ్యూజిక్ సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద సో టీజర్లో చూసిన విజువల్స్తో పాటు అక్కడ ఆ మంత్రాలతో, అలాగే ఆ ట్విన్స్ అందరూ అయితే పాడారు కదా, ఆ మంత్రాలతో వచ్చే వెనకాల నుండి వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోరు, అలాగే శివ హర అని చెప్పేసి ఇలాంటి పవర్ఫుల్ వర్డ్స్ వినిపిస్తూ ఉంటే ఎలా ఉంటుందో థియేటర్స్లో ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి akhanda 2 మీద వేరే లెవెల్లో యాంటిసిపేషన్ అయితే పెరిగిపోయింది అనమాట. వేరే లెవెల్లో ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయి. అలాగే సెన్సార్ టాక్ అయితే వచ్చిందన్నమాట. సెన్సార్ టాక్ గురించి కూడా మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను సపోర్ట్ అయితే చేయండి. జై balayya అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేద్దాం. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. సో సెన్సార్ టాక్ మనకి టీజర్ గురించే భారీగా అప్డేట్స్ అయితే ప్రతి ఒక్కరైతే ఇచ్చారు. అలాగే టీజర్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ముందు నుంచే పాజిటివ్ రివ్యూస్ అయితే వచ్చేసాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్ వచ్చేసి ఒక సక్సెస్ మీట్ లాగా అయితే అనిపించింది అనమాట. టీజర్ చూసిన తర్వాత ఫుల్ కామ్ ఫుల్గా వచ్చేసి అసలు అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసలు ఏ ఇది లేకుండా ఫుల్ కాన్ఫిడెన్స్ అయితే వచ్చేసింది. అభిమానులు కావచ్చు, అందరికి కావచ్చు, మేకర్స్ కావచ్చు. ఆ టీజర్ పడింది. అలాగే తమనన్న మ్యూజిక్ వినగానే అందరికైతే ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది. సూర్ షాట్ బ్లాక్ బస్టర్ అయితే దిగబోతుంది అనమాట. సో అఖండ తాండవం వేరే లెవెల్ తాండవం అయితే చూడబోతున్నాం. సో సెన్సార్ టాక్ కూడా సేమ్ ఇలాగే అయితే వచ్చిందనమాట. సెన్సార్ మనకి అఫీషియల్గా అయిపోయింది. You by ఏ సర్టిఫికేట్తో సినిమా అయితే బయటికి వచ్చింది. Two hours forty four minutes అయితే మూవీ అయితే ఉండబోతుంది. ఈ టూ అవర్స్ ఫార్టీ ఫోర్ మినిట్స్లో వన్ అండ్ హాఫ్ అవర్ డివోషనల్లో తేల్తాం, మిగతాదంతా యాక్షన్ అలాగే విజువల్స్తో తేల్తాం, తాండవం అయితే చేస్తాము. అండ్ అలాగే సెన్సార్ టాక్ కూడా సూర్ షాట్ బ్లాక్ బస్టర్ అని చెప్పేసి వచ్చిందనమాట. సో మనకి ఈ balayya Boyapati కాంబినేషన్ నెక్స్ట్ ఇంకో పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టబోతుందని చెప్పేసి సెన్సార్ టాక్ అయితే వచ్చింది. సెన్సార్తో పాటు చూసిన వాళ్ళందరూ వచ్చేసి ఈ మూవీ వచ్చేసి వేరే రేంజ్ మాస్ తాండవం అయితే చూపించబోతుంది, థియేటర్స్లో జాతర అయితే జరగబోతుందని చెప్పేసి అందరైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో సెన్సార్ టాక్ అనేది వేరే లెవెల్గా అయితే వచ్చేసింది సినిమాకి. సెన్సార్ టాక్ ఇలా ఉన్నప్పుడు జనరల్ నార్మల్ ఆడియన్స్ నుండి mouth talk, hit and talk వచ్చినా సరిపోతుంది అనమాట. ఎలాగో సెన్సార్ కన్ఫర్మ్ అయితే చేసేసింది. సో భారీ టాక్ అయితే ఇచ్చేసింది అనమాట. అలాగే జనాల్లో హిట్ టాక్ వచ్చేస్తే ఏ రేంజ్ కలెక్షన్స్ పడతాయంటే ఆ రేంజ్ కలెక్షన్స్ అఖండ టూకి అయితే పడతాయి అనమాట. ఎవ్వరు ఊహకి కూడా ఎవ్వరు ఊహించినటువంటి నంబర్స్ అయితే పెట్టబోతున్నాం. ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఎవ్వరి ఊహకి అందనంత ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగింది. సో మనకి akhanda two thaandavam ఏంటో సినిమా థియేటర్స్లో అయితే చూడబోతున్నాం అనమాట. సో సెన్సార్ టాకు పాజిటివ్గా వచ్చింది, you by A certificate వచ్చింది, two hours forty four minutes movie అనేసి కన్ఫర్మ్ అయితే అయిపోయింది అనమాట. ఇక మనకి టికెట్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. జర్మనీలో అయితే ఒక్కొక్క టికెట్ లక్షల్లో పెట్టి అయితే కొంటున్నారు అనమాట ఫ్యాన్స్ అయితేను. సో మనకి సెలబ్రేషన్స్ ఇప్పుడే స్టార్ట్ అయితే అయిపోయాయి akhanda టూకి సంబంధించిన సెలబ్రేషన్స్. సో ట్విట్టర్లో కూడా ఎక్కడ చూసినా కూడా మనం వచ్చేసి balayya బాబు గద పట్టుకొని కొట్టినప్పుడు, ఫైట్ చేసినప్పుడు వెనకాల విజువల్స్లో ఆంజనేయ స్వామి బొమ్మ వచ్చింది, అదైతే అందరైతే ఎడిక్ట్ అవుతున్నారు అనమాట. సో ఆ సీన్ థియేటర్స్లో చూసినప్పుడు పక్కాగా గూస్ బంప్స్ వస్తాయని చెప్పేసి అందరైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉన్నారు. థియేటర్లో చూడాలి akhanda two movie అని చెప్పేసి అందరైతే వెయిట్ అయితే చేస్తున్నారు. ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ చూసినా కూడా ఈ సీన్ అయితే ఎక్కువగా హైలైట్ అయితే చేస్తున్నారు అనమాట. ఎక్కువగా ట్రెండ్ అయితే అవుతుంది, ప్రతి దగ్గర కూడా అయితే వినిపిస్తుంది. సో అలాగే akhanda two వచ్చేసి ఐదు లాంగ్వేజెస్లో ట్రైలరు, జాజికాయ సాంగ్, అలాగే టీజర్ కట్ కూడా ఏదైతే మనకి రిలీజ్ టీజర్ కట్ ఉంది కదా అది కూడా అయితే రిలీజ్ అయితే చేసేసారనమాట. సో ఇంకా ఎవ్వరికి ఏ ఇబ్బంది లేదు, అలాగే ఎవ్వరు కూడా ఎటువంటి డౌట్ పెట్టుకో అక్కర్లేదు. ఫస్ట్ నుంచి akhanda two మీద balayya బాబు బోయపాటి సినిమా మీద వాళ్ళిద్దరి కాంబినేషన్ మీద ఎలాగైతే పాజిటివ్ టాక్, ఎలాగైతే పాజిటివ్ కాన్ఫిడెన్స్ ఉందో, ఇప్పుడు సెన్సార్ టాక్ వచ్చిన తర్వాత సూర్ షాట్ బ్లాక్ బస్టర్ అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ అందరిలో బిల్డ్ అయిపోయింది. థియేటర్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా హిట్ సినిమా చూస్తున్నాము అని చెప్పేసి ఊహతోనైతే వెళ్తారనమాట. సో హిట్ సినిమాకి వెళ్తున్నాము అని చెప్పేసి వెళ్తారు. సో సినిమా ఆ రేంజ్లో అయితే ఉండబోతుంది అనమాట. నార్మల్గా నార్మల్ సినిమాలకైతే సినిమా చూసి బయటకు వచ్చి హిట్ అయింది అని అయితే చెప్తారు, కానీ హిట్ పడిన హిట్ బొమ్మ పడిన సినిమాకైతే మనం వెళ్తున్నాం అన్ని అంత కాన్ఫిడెంట్గా అందరైతే వెళ్ళొచ్చు అనమాట. So sure shot blockbuster అయితే balayya దగ్గర నుంచి అయితే వస్తుంది. ఓ రేంజ్ కలెక్షన్స్ కూడా అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.